బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీజేపీ ఢిల్లీ పెద్దల అపాయింట్మెంట్ కోసం పవన్ కళ్యాణ్ వెయిట్ చేస్తున్నారు. అమిత్ షా, నడ్డా సమయం కావాలని కోరారు పవన్ కళ్యాణ్. అపాయింట్మెంట్ దొరికిన వెంటనే ఢిల్లీకి పయనమవుతారు పవన్ కళ్యాణ్. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులపై క్లారిటీ కోరుతున్నారు పవన్. ఢిల్లీలో పరిణామాలను బట్టి తదుపరి యాక్షన్ ప్లాన్ ఉండబోతుంది. అయితే పవన్ ఢిల్లీ నుంచి తిరిగొచ్చాక టీడీపీతో సీట్లపై చర్చోపచర్చలు జరగనున్నాయి. బీజేపీ ఢిల్లీ పెద్దల అపాయింట్మెంట్ కోసం పవన్ కళ్యాణ్ వెయిట్ చేస్తున్నారు. అమిత్ షా, నడ్డా సమయం కావాలని కోరినట్టుగా తెలుస్తోంది పవన్. అయితే అపాయింట్మెంట్ దొరికిన వెంటనే ఢిల్లీకి వెళ్తారు పవన్. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులపై క్లారిటీ కోరుతున్నారు పవన్. అయితే ఢిల్లీలో పరిణామాలను బట్టి తదుపరి యాక్షన్ ప్లాన్ ఉండబోతుంది. పవన్ ఢిల్లీ నుంచి తిరిగి వచ్చిన తర్వాత టీడీపీతో సీట్లపై ఆయన చర్చలు జరపనున్నట్టుగా సమాచారం అందుతోంది. ఇక ఢిల్లీ పెద్దల అపాయింట్మెంట్ కోరారు పవన్ కళ్యాణ్. వారి అపాయింట్మెంట్ కోసం ఆయన వెయిట్ చేస్తున్నారు. అమిత్ షాతో పాటు నడ్డా సమయం కూడా కావాలని పవన్ కోరినట్టు తెలుస్తోంది. ఆ ఇద్దరితో మాట్లాడిన తర్వాత, అపాయింట్మెంట్ దొరికిన తర్వాత వెంటనే ఆయన ఢిల్లీకి వెళ్తారు. వారిద్దరితో మాట్లాడిన అనంతరం ఆయన ఏం ప్రకటిస్తారనేది కూడా ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులపై పవన్ కళ్యాణ్ ఇప్పటికే క్లారిటీ కోరుతున్న విషయం మనకు తెలిసిందే.